సార్, నిన్న జరిగిన ఘటన ఏ విధంగా చూస్తారు లక్ష్మీపురం దగ్గర మాధురి కారుకు సంబంధించి?
అంటే నేను ఇదివరకే నేను మొన్న ప్రెస్ మీట్లో కూడా చెప్పాను, మాధురి అనే అమ్మాయి మా కుటుంబం వల్ల వీధిన పడిపోయిన పరిస్థితి వచ్చింది.
ఉన్నారని చెప్పలేదు మనకి అంటున్నా.
అంటే అత్తవారు నుంచి దూరం అయిపోయింది, అది సహజం. అలాగే కన్నవారు కూడా ఇలా నీ మీద అందరూ చెప్పుకుంటున్నారని వాళ్ళ వల్ల కూడా దూరం అయిపోవటం జరిగింది. ఈ పరిస్థితుల్లో ఇదివరకే ఒకసారి తను సూసైడ్ అటెంప్ట్ చేసుకునే పరిస్థితుల్లో అది నా సమక్షంలో జరిగేటప్పుడు నేనే ఆ సూసైడ్ నుంచి కాపాడటం, హ్యాంగింగ్ చేసుకునే దగ్గర నుంచి మళ్ళీ నేను తీసుకొచ్చి ఆమెకు ధైర్యం చెప్పడం జరిగిందని మీకు ఇదివరకే నేను చెప్పాను. మళ్ళీ నిన్న నాకు మొన్న ఫోన్ చేసింది తను, ఇలాగా ఈ ఇన్సిడెంట్స్ ఇవన్నీ మరీ నాకు బాధపెడుతున్నాయండి, సరే మీ ఇంటి గొడవ జరిగితే జరగచ్చు, మీ ఇంటి గొడవ ఏ రకంగా మీరు సాల్వ్ చేసుకుంటారో అది నాకు సంబంధించినటువంటి విషయం కాదు, కానీ వ్యక్తిత్వ హననం చేసేటట్టు చాలా దారుణంగా మాట్లాడుతున్నారు అన్నీ ఏడ్చుకుంటూ మాట్లాడింది. నేను కూడా ఏ సమాధానం చెప్పలేకపోయాను, నా దగ్గర కూడా ఏం సమాధానం ఉంటుంది పరిస్థితులు బట్టి. ఆ పరిస్థితిలో నిన్న కారు ర్యాష్గా వెళ్తూ ఏదో టోల్ గేట్ దాటిన తర్వాత వెళ్తూ ఆ డిప్రెషన్లోనే ఆ డిప్రెషన్లోనే వెళ్తూ ఏం జరుగుతుందో ఎదురు ఎదురేం జరుగుతుందో కూడా జ తెలియని పరిస్థితుల్లో యాక్సిడెంట్ జరిగిందని నిన్న నాకు చెప్పింది. ఎలా జరిగింది యాక్సిడెంట్ అని అడిగాను నేను.
అంటే సూసైడ్ అని చెప్పి సూసైడ్ చేసుకున్నాను అని చెప్పి చెప్తున్నారు, అది సూసైడ్ అనుకోవాలా లేకపోతే యాక్సిడెంట్ అంటారా?
ఎస్, అంటే అంటే నాకు అత తా నాకు ఆమె రాత్రి చెప్పిన మాటల్లో నాకేమని అర్థమైందంటే, సూసైడ్ ఒకసారి చేసుకున్నటువంటి వ్యక్తులకు సాధారణంగా సూసైడల్ టెండెన్సీ ఉంటుంది. గతంలో ఒకసారి చేసుకుంది, ఆ టెండెన్సీ అనేది ఎప్పుడూ బ్రెయిన్లో రింగ్ అవుతుంటుంది. ఈ డిప్రెషన్లో ఎటు వెళ్తున్నానో కూడా తనకు తెలియని పరిస్థితి. పలాస వైపు వెళ్ళాలో, ఎందుకు పలాస వైపు వెళ్ళాలో అంటే టువర్డ్స్ బెర్హంపూర్ ఒరిస్సా సైడ్, లేదు ఇటువైపు వెళ్ళాలో కూడా తెలియదు. తన హైవేలో వెళ్తుంది అంతే. అంటే టెక్కలి నుంచి కరెక్ట్గా ఒక ఇరవై ఇరవై రెండు కిలోమీటర్లు దారిన దాటినప్పటికీ అక్కడ ఆమె అన్నీ ఒకేసారి ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూ ఆ టెన్షన్లో వెళ్ళి స్టీరింగ్ మీద హోల్డ్ తప్పిపోయిందని తను చెప్పిన విషయం. తప్పిన తర్వాత అప్పుడే లెఫ్ట్లో ఉన్నటువంటి ఓ కారుకి తను ఢీకొట్టానని, లెఫ్ట్లో కారు ఉందని కూడా తనకి క్లియర్గా క్లా క్లారిటీగా అర్థం కావట్లేదంట. ఆ కారుకి ఎప్పుడైతే ఢీ కొట్టానని తెలిసిందో రైట్ సైడ్ సడన్గా తిప్పిందంట. ఆ సడన్గా తిప్పడం వల్ల ఏమంటే కారు ఫల్టీ పడి రెండు మూడు బోల్తాలు పడి వెళ్ళి ఆగి బ్యాగ్స్ ఓపెన్ అవ్వటం, తర్వాత బ్యాగ్స్ ఓపెన్ అయిన తర్వాత అప్పుడు తనకి ఏదేదో జరిగింది నాకు అన్నటువంటి పరిస్థితుల్లో ఒక ఐదు నిమిషాల్లోనే కొంతమంది వచ్చి ఆ గ్లాస్ అన్ని బ్రేక్ చేసి తీయటం జరిగింది.
ఆయన కారులో ఉన్నారా? మరి అంత బాగా చెప్తున్నారు.
నాకు వెంటనే వాళ్ళు ఇన్ఫామ్ చేయటం జరిగింది.
సో అయితే ఇది యాక్సిడెంటే అనుకోవచ్చు అంటారా? అంటే ఆవిడ చెప్పడం ఏంటంటే నేను చనిపోవాలని వెళ్ళాను, లారీని ఢీకొట్టాలనుకున్నాను, కానీ ఆ ఏడుస్తూ కారుని కొట్టాను అని చెప్పేసి చెప్తున్నారు.
సో చనిపోవాలని ఆమె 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 డిప్రెషన్లో, తీవ్రమైన డిప్రెషన్లో ఉందన్న ఉన్నాను అన్నది తను నాకు చెప్పింది. ఆ డిప్రెషన్ మూడు దీనికి లీడ్ చేసిందని నేను అనుకుంటున్నాను. నిన్న స్టేట్మెంట్లో కూడా నేను ఆత్మహత్య చేసుకోవాలనుకున్నాను, నేను మన వైద్యానికి కూడా నాకు నిరాక నేను సహకరించను, నాకు చచ్చిపోనివ్వండి అని తను ఆవేదన వ్యక్తం చేసే దానిలో అర్థం నాకేమనిపిస్తుందంటే ఈ డీప్ డిప్రెషన్, ఆ డిప్రెషన్లోనే ఇది జరిగింది.
దీన్ని డ్రామా కింద డ్రామా చేయిస్తే నిజంగానే జరిగిపోతే, ఒకవేళ డ్రామా చేయాలనుకునేటప్పుడు కొన్ని ఛానల్స్లో చూశాను నేను, డ్రామా చేయాలనుకున్నప్పుడు ఆ డ్రామా ఫెయిల్ అయ్యి నిజమైపోతే, సో ఇవన్నీ కాదు, మనుషుల మీద అంత దారుణంగా మాట్లాడటం కూడా కరెక్ట్ కాదు. ఆమె వెళ్ళి ఆమె డిప్రెషన్లో ఈ యాక్సిడెంట్ జరిగింది. అదృష్టం ఏంటంటే అది స్కోడా వెహికల్, అది బయట తుక్కు తుక్కు అయింది కానీ బాడీ లోపల ఏమాత్రం కూడా చెక్కు చెదరకుండా సేవ్ చే సేవ్ అవ్వటానికి కారణం ఆ వెహికలే, ఆ వెహికల్ తాలూకా వెర్షనే, స్కోడా వెర్షన్. ఆమెకు ప్రాణాలు బయటకు వచ్చింది.